Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. నేను ఇప్పుడు మాథేరాన్లో ఉన్నాను, మహారాష్ట్ర. లోనోవాలా, ఖండోలా, మాథేరాన్ ఇవన్నీ will hill stations మహారాష్ట్రలో ఉన్నవి. ఒక విచిత్రమైన కేసుని ఢిల్లీ హైకోర్టు జనవరి ఏడు రెండు వేల ఇరవై ఆరున ఒక సంచలనమైన తీర్పుని ఇచ్చింది. ఈ కేసు ఏంటంటే, పేర్లు అవి నేను చెప్పటం లేదు, ఎందుకు వాళ్ళ పర్సనల్ వ్యక్తిగత జీవితం కదా అన్న ఉద్దేశంతో. ఒక రా ఆఫీసర్, అంటే ఈ గూఢచర్య విభాగం అనుకోండి తెలుగులో, అంటే రాలో కేంద్ర ప్రభుత్వ రా విభాగంలో పనిచేసే ఒక అధికారి పంతొమ్మిది వందల డెబ్భై రెండులో ఆయనకు ఉద్యోగం వచ్చింది ఒక ఆఫీసర్గా రాలో. తర్వాత ఆయన పంతొమ్మిది వందల ఎనభై రెండులో పెళ్లి చేసుకున్నారు. అయితే పంతొమ్మిది వందల ఎనభై మూడులో తనకొక కుమార్తె జన్మించిన తర్వాత వాళ్ళిద్దరి మధ్య విభేదాలు వచ్చి వాళ్ళిద్దరూ వేరే వేరేగా ఉన్నారు. భార్య విడాకులు ఇవ్వటానికి నిరాకరించింది. అయితే పిల్లను, పుట్టిన బిడ్డను తీసుకుని వేరే వెళ్ళిపోయింది. ఆయన పంతొమ్మిది వందల ఎనభై రెండులో వివాహం జరిగితే ఎనభై మూడులో వాళ్ళిద్దరూ విడిపోయారు, కానీ విడాకులు తీసుకోవాలా. ఎనభై మూడు డిసెంబర్ ప్రాంతాలలో ఆయన వేరే ఒక మహిళతో సహజీవనం చేశారు. ఆ సహజీవనం వల్ల ఆయనకి ఒక కుమారుడు, కుమార్తె కూడా ఉన్నారు. ఇది పంతొమ్మిది వందల ఎనభై మూడులో సహజీవనం ప్రారంభించిన తర్వాత జరిగిన పరిణామక్రమం. అయితే ఆయన భార్య విడాకుల నోటీస్ ఇస్తే నేను విడాకులు ఇవ్వను అని చెప్పింది. విడాకులు అని చెప్పిన తర్వాత ఈయన కామ్గా ఉన్నారు, ఆమె ఆమె పాటికి ఉంది. అయితే ఆమె కంప్లైంట్ చేశారు, వేరే మహిళతో ఈయన సహజీవనంలో ఉన్నాడు, ఈయన మీద చర్య తీసుకోండి అని పంతొమ్మిది వందల తొంభైలో డిపార్ట్మెంట్కి కంప్లైంట్ చేసింది. కీలకమైన రా విభాగంలో ఉంటూ ఇటువంటి అక్రమ చర్యలకి, అక్రమ జీవనానికి ఉంటే కరెక్ట్ కాదు అన్నది ఆమె కంప్లైంట్. దాని మీద ఒక రూల్ థర్టీ సిక్స్ ఎంక్వైరీ వేశారు. ఎంక్వైరీలో ఆయన క్లియర్గా చెప్పారు, నేను మొదటి భార్య వివా విడాకులకి నిరాకరించింది కాబట్టి నేను సహజీవనంలో ఉన్నాను, నాకు పిల్లలు కూడా ఉన్నారు అని చెప్పి ఎంక్వైరీలో చెప్పారు. అది కరెక్ట్ కరెక్ట్ కాదు అన్న ఉద్దేశంతో డిపార్ట్మెంట్ ఆయనకి నాలుగు ఇంక్రిమెంట్లు నాలుగు స్టేజీల పాటు కట్ చేసింది. తర్వాత ఆయన వాళ్ళు రెండు వేల పదకొండులో రిటైర్ అయ్యారు. రెండు వేల తొమ్మిది ప్రాంతంలో ఆయన అధికారిక కార్యక్రమంలో భాగంగా గూఢచర్య విభాగం ఆదేశాల మేరకు విదేశాలలో ఒక గూఢచర్య కోస చర్య కోసం వెళుతూ సహజ సహజీవనం చేస్తున్న వ్యక్తి మహిళ ప్లస్ తన పిల్లలు వీళ్ళందరితో కలిసి డిప్లొమాటిక్ పాస్పోర్ట్ తీసుకుని, డిప్లొమాటిక్ పాస్పోర్ట్ అంటే గవర్నమెంట్ కార్యక్రమం ఎమ్మెల్యేలకి, ఎంపీల ఎంపీలకి, మంత్రులకి ఇటువంటి వాళ్ళకి అధికారంలోకి వచ్చిన తర్వాత డిప్లొమాటిక్ పాస్పోర్ట్ ఇస్తారు. ఆ డిప్లొమాటిక్ పాస్పోర్ట్ అనేది అధికారిక వ్యక్తి, ఇతను గవర్నమెంట్ మనిషి అని చెప్పటం. ఈ సహజీవనం చేస్తున్న మహిళతోనూ ప్లస్ పిల్లలతోనూ ఆయన డిప్లొమాటిక్ పాస్పోర్ట్కి అప్లై చేశారు. డిపార్ట్మెంట్ని అడిగారు, నేను ముప్పై ఏళ్ల నుంచి ఈమెతోనే ఉంటున్నాను, ఆల్రెడీ నాకు డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ కూడా జరిగింది, దాని మీద నాకు పనిష్మెంట్ కూడా ఇచ్చారు, కాబట్టి ఈమెని భార్యగా గుర్తిస్తూ నాకు డిప్లొమాటిక్ పాస్పోర్ట్ ఇవ్వండి అని చెప్పి అప్లై చేశారు. నిజానికి ఆయనకి డిప్లొమాటిక్ పాస్పోర్ట్ వచ్చింది, కానీ డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇవ్వాల. డిపార్ట్మెంట్ పర్మిషన్ ఇవ్వకుండానే డిప్లొమాటిక్ పాస్పోర్ట్ పొందాడు కాబట్టి ఆయన మీద మళ్ళీ ఇంకొక డిసిప్లినరీ యాక్షన్ డిపార్ట్మెంట్ ఇనిషియేట్ చేసింది. ఇనిషియేట్ చేసిన డిపార్ట్మెంటల్ యాక్షన్తో పాటు ఆయనకి fifty percent of the pensionary benefits plus pension, ఆయనకి రావాల్సిన పెన్షన్లో యాభై శాతం కట్ చేసి పెన్షనరీ బెనిఫిట్స్లో కూడా ఫిఫ్టీ పర్సెంటే మీకు చెల్లిస్తాం, మిగతాది ఇవ్వము అని చెప్పి రిజెక్ట్ చేసింది. రిజెక్ట్ చేసిన తర్వాత ఆయన రెండు వేల పదకొండులో రిటైర్, రెండు వేల పన్నెండులో క్యాట్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ న్యూఢిల్లీలో కేసు వేశారు. కేసులో డిపార్ట్మెంటే గెలిచింది, ఈ అఫీషియల్ ఓడిపోయారు. తర్వాత ఆయన హైకోర్టులో అప్పీల్ చేశారు. హైకోర్టులో జనవరి ఏడు రెండు వేల ఇరవై ఆరున బిఎస్ఎన్ఎల్ పెన్షనర్స్ కేసు గతంలో విచారించిన నవీన్ చావ్లా, మధు జైన్ గారి బెంచ్ ఈ కేసును విచారిస్తూ ఒక సంచలనాత్మకమైన వ్యాఖ్యలు చేసింది, తీర్పిచ్చింది. పెన్షనర్కి అనుకూలమైన తీర్పిచ్చింది. అది ఇప్పుడు సంచలనమైంది. దేశవ్యాప్తంగా చాలా పత్రికలు, టైమ్స్ ఆఫ్ ఇండియా, హిందూ లాంటి పత్రికలు కూడా ఈ న్యూస్ని, ఈ తీర్పుని కవర్ చేసినాయి. తీర్పులో గౌరవ న్యాయమూర్తి పేర్కొన్నది ఏంటి అని మనం పరిశీలిస్తే, అఫీషియల్ దొంగచాటుగా ఏం చేయలేదు. ఆయన తన భార్య విడిపోయి పక్కన ఉంది, డైవర్స్ ఇవ్వటానికి నిరాకరించింది. వేరే వ్యక్తితో సహజీవనం చేస్తున్న కారణంగా ఆయనకు ఆల్రెడీ పనిష్మెంట్ వచ్చింది.
ఆయన ఆ విషయాన్ని దాచుకోవటానికి ఏం ప్రయత్నం చేయలేదు. ఆమె ఆమెతోనే నేను సహజీవనం చేస్తున్నాను, మ్యారేజ్ చేసుకోవటం కుదరదు, ఎందుకన్నానంటే విడాకులు రాలేదు కాబట్టి కాబట్టి నేను ఆమె గత ముప్పై ఏళ్ళుగా ఆమెతే ఆమెతోనే ఉంటున్నానని చెప్పారు. సర్వీస్ రికార్డ్స్లో ఆమె పేరుని భార్యగా గుర్తించమని డిపార్ట్మెంట్కి అప్పీల్ చేశారు. రూల్స్ ప్రకారం కుదరదు కనుక డిపార్ట్మెంటు ఆ అంశాన్ని తిరస్కరించింది. అఫీషియల్ డిప్లొమాటిక్ పాస్పోర్ట్ తీసుకున్నప్పుడు అప్లై చేశాడా లేదా అనేది ప్రధానంగా మనం దీన్ని పరిగణనలోకి తీసుకుంటే అప్లై చేశారు, డిపార్ట్మెంట్ దాన్ని అంగీకరించాలి. అటువంటప్పుడు అఫీషియల్ గత ముప్పై ఏళ్లుగా ఒకే వ్యక్తితో పెళ్లి చేసుకున్నాడా పెళ్లి చేసుకోలేదా అనేది పక్కన పెడితే, సహజీవనం చేసి దాన్ని దాచుకునే ప్రయత్నం చేయకుండా అఫీషియల్గా రెగ్యులరైజ్ చేయించుకోవాలని డిపార్ట్మెంట్ ద్వారా ప్రయత్నం కూడా చేసినప్పుడు దానికి ఆల్రెడీ ఒకసారి ఆయన పనిష్మెంట్ కూడా తీసుకున్న క్రమంలో ఆయన పెన్షన్ ఆపటం కరెక్ట్ కాదు. కాబట్టి ఆయన ఎప్పుడైతే హైకోర్టులో అపీల్ చేశారో ఆ అపీల్ చేసిన తేదీ నుంచి ఈ జడ్జిమెంట్ వచ్చి ఆయనకు పేమెంట్ చెల్లించే సమయం వరకు ఆయనకి ఆరు పర్సెంట్ వడ్డీ లెక్క కట్టి ఆయనకి రావాల్సిన పెన్షను, ఆయనకి రావాల్సిన పెన్షనరీ బెనిఫిట్స్ అన్నీ కూడా ఆరు పర్సెంట్ వడ్డీతో డ్యూ డేట్ నుంచి చెల్లింపు జరిగే వరకు ఇవ్వండి, ఈ తీర్పు మూడు వారాల లోపల అమలు చేయండి అని చెప్పి గౌరవ న్యాయమూర్తి నవీన్ చావ్లా గారు హై ఢిల్లీ హైకోర్టు ఈ తీర్పు చెప్పింది. ఇది మనం సహజీవనం చేయటం కరెక్టు తప్పు అని అంటలేదు. కేసు తీర్పుని అనలైజ్ చేసుకున్నప్పుడు కొన్ని విచిత్రమైన కేసులు అప్పుడప్పుడు డిస్కస్ చేసుకుంటే సిమిలర్ కేసులు ఎక్కడన్నా ఉంటే వాళ్ళకు ఉపయోగపడన్నా వచ్చు, ఏది చెయ్యకూడదో తెలియచ్చు, ఏది చెయ్యాలో కూడా తెలిసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ ఈ కేసు ఒక సంచలనమైన తీర్పు అయింది ఇప్పుడు. అలాగే నా ఛానల్లో ఇప్పటికీ జాయిన్ బటన్ ద్వారా ఐదుగురు సభ్యులు చేరారు. వారందరికీ కృతజ్ఞతలు. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, జాయిన్ బటన్ ద్వారా సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల ఉపయోగం ఏంటి అని అంటే ఎక్కువ మందికి చేరే అవకాశం ఉంటుంది. హైప్ బటన్ ఉంటుంది కింద, లైక్, కామెంటు, డౌన్లోడ్ అనే పక్కన హైప్ బటన్ ఉంటుంది. ఆ హైప్ బటన్ను కూడా క్లిక్ చేయండి. సబ్స్క్రైబర్గా చేరని వాళ్ళు ఎవరన్నా ఉంటే కంపల్సరీగా చేరండి. ధన్యవాదాలు.